ఇప్పుడు అధికారుల మిస్టేక్ అయినా, దేవాదాయ శాఖ అయినా వీళ్ళందరూ అండర్‌లో ప్రభుత్వం అండర్‌లో పనిచేస్తారు.
హ్మ్.
కాబట్టి అది ప్రభుత్వ వైఫల్యం అని చెప్పొచ్చు.
హ్మ్.
కాకపోతే ఆ గోడ ఎట్లున్నది అనేది కొంత ఆహ్, ముందే వీళ్ళు పసిగట్టి ఉండి దాని గురించి ఆహ్, ముందు జాగ్రత్తలు ఏమైనా తీసుకొని ఉండుంటే ఇలాంటి ప్రమాదాలు జరిగేవి కాదు.
హ్మ్. హ్మ్.
ఒక మూడు నెలల క్రితమే తిరుపతిలో ఇన్సిడెంట్ జరిగింది. ఆ! ఆ తర్వాత మళ్ళీ ఏ, ఒక మూడు నెలలు కాకముందే ఇలాంటి ఇంకో ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ జరగడం అయితే చాలా బాధాకరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి జరగకుండా ప్రభుత్వాలు అయితే ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
హ్మ్. అన్న ఇప్పుడు ప్రాణం ఎవరిదైనా కూడా ప్రాణమే. పోయిన వాళ్ళైతే తిరిగి రారు. సో, ఇప్పుడు కొంతమంది అంటే కూటమిలో ఉన్న వాళ్ళ టీడీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఆ చ- కూలిపోయిన గోడ కింద జనసేన వాళ్ళు ఉంటే అప్పుడు పవన్ కళ్యాణ్‌కి అర్థమయ్యేది. సనాతన ధర్మం అని తిరుగుతుంటాడు కదా! ఎందుకు పట్టించుకోవట్లేదు అన్న విధంగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. సో, ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ అంటారా?
సనాతన ధర్మం అనేది పక్కన పెడితే వాళ్ళు చనిపోయింది అయితే సామాన్యులే.
హ్మ్. హ్మ్.
ఆ, ఎవరు చనిపోయినా బాధాకరమే. జన సైనికులు చనిపోయినా, వైసీపీ వాళ్ళు చనిపోయినా, తెలుగుదేశం వాళ్ళు చనిపోయినా, ఎవరు చనిపోయినా బాధాకరమే.
హ్మ్. హ్మ్.
అలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ప్రభుత్వాలైనా ప్రతిపక్షాలైనా కొంచెం ప్రజలకు అనుకూలంగా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
హ్మ్. ఓకే. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బావుంటది? ఎవరిని ఆహ్, పటిష్టం చేస్తే బావుంటది?
అంటే భద్రత దీన్ని టోటల్గా మనం ఎట్లా చూడాలంటే భద్రతా కోణంలో చూడాలి.
హ్మ్.
అంటే మొన్న తిరుపతి తొక్కిసలాట చూసినాం.
హ్మ్.
ఆడ కొంచెం సెక్యూరిటీ అలర్ట్గా ఉండి ఉంటే ఆ రోజు ఆ ప్రమాదం జరిగేది కాదు.
అవును.
అదేవిధంగా ఈరోజు ఆ గోడ ఆ గోడ ఏదైతే కూలిందో ఆ గోడ ముందే టెస్ట్ చేసి కూలే విధంగా ఉంది అంటే ఆ భక్తుల్ని అలౌ చేయకుంటే ఎనిమిది మంది ప్రాణాలు పోయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదే విధంగా అంటే ప్రతి ఒక్క క్రౌడింగ్ క్రౌడ్ పుల్లింగ్ ఏదైతే ఉంటుందో, ఏదైతే భారీ జన సమీకరణ అయ్యే ప్రదేశాలు ఎక్కడ ఉంటాయో అక్కడ అక్కడ ఇలాంటి గోడలైనా కావచ్చు, లేకపోతే మనం వేసే టెంట్లైనా కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ప్రమాదకరంగా ఉండే ప్రతి ఒక్క దాన్ని టెస్ట్ చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వాల మీద ఉంటుంది, ఆ భద్రత సిబ్బంది మీద ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి జరిగిన తర్వాత మనం ఈరోజు వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అని చెప్పే కంటే ముందు మనం ఆ ప్రమాదాలకు కారణమైనటువంటి వాటిని ముందే కాకుండా చూసుకుంటే ప్రజలు చాలా సంతోషంగా ఉంటారని.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ రన్నింగ్ లో ఉంది, ఇంకోటి కొత్తగా తయారు చేస్తున్నారు.
హ్మ్.
అయితే ఇప్పుడు మొన్న వర్ష కారణంగా అది కూలిపోయిందని చెప్తున్నారు.
అవును.
అయితే యాక్షన్గా నేను అనేక సార్లు simhachalam దేవస్థానం వెళ్ళడం జరిగింది.
హ్మ్.
అదేవిధంగా simhachalam దేవస్థానం కొండ మీద కూడా నేను రెండు మూడు రోజులు కూడా ఉండడం జరిగింది.
హ్మ్.
అక్కడ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందంటే ప్రభుత్వం అనే కాన్సెప్ట్ కాకుండా అధికారులు, అదేవిధంగా అక్కడ వ్యాపారాలు చేసే ఏదైతే హోటల్స్ కావచ్చు, టిఫిన్ సెంటర్లు కావచ్చు, ఆహా, శాఖ కాదు, ఈ సంబంధించిన అధికారులు ఏవైతే దేవాదాయ శాఖకు సంబంధించిన అధికారులు, అదేవిధంగా అక్కడ ఆ కొండ చుట్టూ చేసే వ్యాపారులు కావచ్చు, వీళ్ళిద్దరు కూడా సిండికేట్ గా ఉంటారు.
అంటే దేవాదాయ శాఖ అనుకోవచ్చా? హ్మ్. హ్మ్.
అక్కడ ప్రభుత్వం ఏ గైడెన్స్ ఇచ్చినా, ప్రభుత్వం ఏమి ఇచ్చినా సరే ఆ సరే సరే అని అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే అనుకున్న కాన్సెప్ట్ ఉందో ఆ కాన్సెప్ట్ ప్రకారమే simhachalam దేవస్థానంలో జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే సార్ ఇప్పుడు రీసెంట్ గా తిరుపతిలో గోశాలలో ఒక ప్రమాదం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? ప్రభుత్వం పట్టించుకోవట్లేదా? లేకపోతే దేవ దేవాదాయ శాఖ పట్టించుకోవట్లేదా? అసలు రీజన్ ఏంటనుకుంటున్నారు?
అంటే బాధ్యత మాత్రం ప్రభుత్వం మీదే ఉంటది, కానీ నిర్లక్ష్యం మాత్రం అధికారులు.
హ్మ్.
ఎందుకంటే ఈ ఈ simhachalam విషయం చెప్తున్నాను, ఎందుకంటే నేను చాలాసార్లు వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
ఈ simhachalamలో ఇక్కడ ఎవరైతే భక్తులు ఉంటారో భక్తుల పట్ల సరైన వ్యవహార వ్యవహార శైలి ఉండదు. అదేవిధంగా కొండ మీద ఉన్న అధికారులు కావచ్చు, కొండ మీద కింద కొండ కింద వ్యాపారాలు చేసుకునే వ్యక్తులు కావచ్చు, చాలా ప్రాంతాల నుంచి మనకి ఆ ఆ చుట్టుపక్కల డెబ్బై ఎనభై కిలోమీటర్ల నుంచి అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులు భక్తులు కూడా సరిగ్గా ఈ యొక్క simhachalam కొండ మీద సరిగ్గా వ్యవహరించరు.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా కింద ఉండే హోటల్స్ వాళ్ళు కూడా సరిగ్గా వ్యవహరించరు.
హ్మ్.
కాబట్టి ఈ simhachalam దేవస్థానం అనే అంశం ఏదైతే ఉందో పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వమే కాదు, రేపు వచ్చే ప్రభుత్వం కూడా ఇలాగే వ్యవహరిస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే దేవస్థానం అధికారులు అదేవిధంగా ఇక్కడ వ్యాపారులు ఇద్దరు కలిసి ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే సార్, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అన్నా కూడా హిందుత్వం గురించి పోరాటం చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కొంతమంది కూటమిలో ఉన్న వాళ్ళు టీడీపీ సభ్యులు కావచ్చు, కొంతమంది ఫాలోవర్స్ ఏమంటున్నారంటే ఆ కూలిపోయిన గోడ కింద ఒకవేళ జనసేన వాళ్ళు ఉంటే బాగుండేదేమో, అప్పుడు తెలిసేది వాళ్ళకి బాధ అనే విధంగా అంటున్నారు. సో ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అంటారా?
అంటే ఎవరు చనిపోయినా అది ప్రాణమే.
అవును.
జనసేన వాళ్ళు చనిపోయినా ఇంకెవరు చనిపోయినా అదే ప్రాణమే. ఆ ప్రాణం అనేది ఎప్పటికీ తిరిగి రాదు. అదే విధంగా ఒక దేవస్థానంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. అంటే మనం దైవాన్ని మంచి జరగాలని కోరుకుంటాం, అలాంటి సందర్భంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధగా ఉంటది.
హ్మ్.
వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇంకా బాధాకరంగా ఉంటది. కాబట్టి ఇవి చనిపోయిన వాళ్ళు జనసేన వాళ్ళు చనిపోతే బాగుంటుందా, ఇంకొకరు చనిపోతారని ఆ కాంట్రవర్సీ రావడమే చాలా తప్పు. కాబట్టి ఈ దీనికి ప్రభుత్వం ఒక బాధ్యత ఉంటుంది. ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో, అంటే ఇప్పుడు ఆ యొక్క అది కొండ కూలిపోయి ఉండొచ్చు, లేకపోతే సరిగ్గా ఆ యొక్క ఏదైతే గోడ ఉందో అది సరిగ్గా లేకపోయి ఉండొచ్చు, లేదా కాంట్రాక్ట్ నిర్లక్ష్యం అయ్యి ఉండొచ్చు, లేదా వర్షం కారణంగా తడిచిపోయి పడిపోయి ఉండొచ్చు.
హ్మ్.
కానీ అధికారుల పర్యవేక్షణ అనేది ముఖ్యం కదా.
అవును.
ఇప్పుడు ఇంత పెద్ద చందనోత్సవం జరిగినప్పుడు విశాఖపట్నంలో వన్ నెల రోజుల ముందు నుంచి అధికారులతోటి సమీక్ష ఏర్పాట్లు చేస్తారు.
హ్మ్.
నెల రోజుల నుంచి విశాఖపట్నంలో ఈ simhachalam చందనోత్సవానికి నెల రోజుల నుంచి అధికారులు ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
మరి నెల రోజుల నుంచి అధికారులు అందరూ ఏం చేస్తున్నారు? కాబట్టి ఖచ్చితంగా ఈ అధికారులని పూర్తిగా నిర్లక్ష్యం వైఖరి అనేది ఉంది, కనబడుతుంది. అదేవిధంగా ఇప్పుడు హోంమంత్రి అనిత గారు కూడా వెళ్ళారు, సందర్శించారు, దాని మీద ఎంక్వైరీ చేశారు.
అవును.
కాబట్టి ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ యొక్క రిపోర్ట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
వచ్చిన ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు ఇక్కడే కాదు ఇంకెక్కడ జరగకూడదు.
ఆయన కూడా దేవుళ్ళని మనిషి. నాకైతే నాకు తెలిసి నేను ఇండస్ట్రీలో పని చేస్తాను, చేస్తాను.
ఇటు చూడు బ్రో.
ఆయన గురించి అయితే ఎప్పుడు బ్యాడ్గా ఎప్పుడు ఎవరు ఏం ఎవరు చెప్పరు కూడా.
హ్మ్. అలా ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం కదా.
ఇప్పుడు అవును,
సో కొంతమంది టీడీపీ కార్యకర్తలు కావచ్చు, ఫాలోవర్స్ ఏమంటున్నారంటే ఆ కూడిపోయిన గోడ కింద జనసేన వాళ్ళు ఉంటే బాగుండేదేమో అనే విధంగా మాట్లాడుతున్నారు. సో అసలు ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అంటారా?
ఎందుకు మాట్లాడుకోవాలి?
జనసేన నిల్వలు చేస్తున్నావా లేకపోతే
ఆగండి ఆగండి. చెప్పండి అన్న, అడుగుతాం మళ్ళీ.
జనసేన దాంట్లో ఇన్వాల్వ్ చేయడం ఎందుకండి? జనసేన పార్టీ గురించి బ్యాడ్గా మాట్లాడకూడదు, దాంట్లో
ఏ జై జనసేన, దాంట్లో తగ్గేదేలే.
కాదు బ్రో, గోడ కొత్తగా కట్టారంట రీసెంట్గా.
తగ్గేదిలే.
కొత్తగా కట్టింది వానకి గాలికి పడిపోద్ది గోడ. అది కూడా దేవాదాయ శాఖలు ఏం చేస్తున్నారు, నాసిరకం గోడలు కడుతున్నారు అంటున్నారు. మరి దీనికి ఏం చెప్తారు?
దానికి ఏం చెప్తామంటే సిమెంట్ సిమెంట్ సరిగ్గా లేకపోతే దానికి గోడ కూలిపోవచ్చు.
అదే మరి కట్టినోడు తప్పే కదా అది.
అవును, ఇంజనీర్ తప్పు, ఇంజనీర్ తప్పు.
ఆ? ఆ, గోడ ఇంజనీర్ కడతాడు.
సో ఇప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇక మీదట నేను ఇలాంటివి కాకుండా చూసుకుంటుంది అనుకోవచ్చా?
ఓకే.
ఆ, చూసుకుంటే తప్పకుండా చూసుకుంటది.
ఉమ్.
కళ్యాణ్ గారు అందుకే కదా అందులో వచ్చింది.
జై జనసేన.
Okay bro, thank you.
చెప్పు.
కూలిపోయి ఎనిమిది మంది వరకు చనిపోయారు. సో కొంతమంది కూటమిలో ఉన్న వాళ్ళు టీడీపీ ఫాలోవర్స్ కావచ్చు, కార్యకర్తలు ఏమంటున్నారంటే ఆ కూలిపోయిన గోడ కింద సామాన్య భక్తులు కాకుండా జనసేన వాళ్ళు ఉంటే బాగుండేది, పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నా అనే విధంగా మాట్లాడుతున్నారు. సో కరెక్టే అంటారా ఈ వ్యాఖ్యలు?
అది కరెక్ట్ అయితే కాదు. నేను as a Jagan follower, నేను జగన్ ఫాలోవర్ని.
ఉమ్.
పవన్ కళ్యాణ్ తిట్టడం కరెక్ట్ కాదు, ఎందుకంటే న్యాచురల్ డిజాస్టర్ అది, ఎవరు అనుకోరు కదా జరుగుతుందని.
ఉమ్. ఉమ్.
దానికి పార్టీకి ఏం సంబంధం ఉంది?
ఉమ్.
ఒకే ఫ్యామిలీ నుంచి నలుగురు చనిపోయారంట.
ఉమ్.
సో దానికి పవన్ కళ్యాణ్ తిట్టడం, చంద్రబాబు వాళ్ళని తిట్టడం అసలు సంబంధం లేదు.
ఉమ్. ఉమ్. అన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండి కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఇప్పుడు వేరే వాళ్ళకి ఖచ్చితంగా ఇది ప్లస్ అవుతుంది. సో అసలు ఏ ఇదంతా కూడా పక్కన పెడితే ఒక వా- మానవత్వంగా ఈ విధంగా మాట్లాడడం కరెక్టేనా?
ఎందుకు పిఎస్ఆర్ ఉంది కదా బ్రాండ్.
వాళ్ళు ఉంటే బాగుండు, వాళ్ళు చనిపోతే బాగుండు అనే విధంగా.
అది మంచిది కాదు. అది ఎవరైనా ప్రాణం ప్రాణమే. జనసేన కార్యకర్త అయినా ప్రాణమే, ఏ టీడీపీ కార్యకర్త అయినా ప్రాణమే, వైసీపీ వాళ్ళైనా కా- ఎవరైనా ప్రాణం ప్రాణమే.
ఉమ్. ఉమ్. అవును అవును.
ఎవరి ప్రాణం వేస్ట్గా పోవద్దు.
ఉమ్.
అది న్యాచురల్ డిజాస్టర్.
ఉమ్.
దేవుని దగ్గర పోయి చనిపోవాలని ఎవరు అనుకోరు కదా.
ఉమ్.
అదే దర్శనానికి పోయారు, వాళ్ళ టైం వాళ్ళకి చనిపోయారు.
ఉమ్. అండ్ ఇంకా కొంతమంది ప్రజలు ఏమంటున్నారంటే దేవాదాయ శాఖ ఏం చేస్తుంది, ఎప్పటికప్పుడు పరీక్షలు జరిపించాలి కదా, ఎక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి అనే విధంగా. సో మరి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అంటే ఇక మీదట ప్రభుత్వం ఇలాంటి జరగకుండా చూసుకుంటుంది.
దాని గురించి అయితే మనకు ఐడియా లేదు. దేవాదాయ చూసుకోవాలి, అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే క్రౌడ్ ఉన్న చోట ఏముంది ఏం లేదు, ఎట్లుంది మొత్తం మెయింటెనెన్స్ ఎట్లుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ పోయినా టికెట్ ఉంటుంది కదా, దర్శనం టికెట్ ఉంటుంది, ఏదైనా టికెట్ ఉంటుంది.
అవును. ఉమ్.
సో అంత టికెట్ ప్రొవైడ్ చేసినప్పుడు పైసలు తీసుకునేటప్పుడు ఇది కూడా చూసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి.
ఉమ్. ఓకే అండి, thank.